అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్ఠమి శుభాకాంక్షలు. నా పేరు Geetha, మాది Kotthacheruvu కమిటీ, శ్రీ సత్యసాయి జిల్లా. కృష్ణాష్టమి సందర్భంగా నాకు ఇవ్వబడినటువంటి శ్లోకం సాంఖ్యయోగము అధ్యాయంలో 72వ శ్లోకము. శ్లోకము: ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విమోహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. ఈ శ్లోకం బ్రహ్మయోగము కర్మయోగమునకు సంబంధించినది. భావము: ఇది దైవమును పొందు స్థితి. ఈ స్థితిని పొందినవాడు నాది నావారు అను మోహగుణమును పొందడు. ఈ స్థితిని పొందినవాడు మరణకాలమున మోక్షమును పొందును. వివరము: ఇంతవరకు చెప్పిన రెండు యోగములు మూడవ పురుషుడైన పరమాత్మను పొందు మార్గములు. ఈ యోగములు ఆచరించిన వానికి నా అను మోహగుణము రాదు. ఈ రెండు యోగములు సంపూర్ణంగా ఆచరించిన వాడు మరణకాలమున శరీరమును వదిలి ఏ జన్మను పొందక పరమాత్మను చేరగలుగుచున్నాడు. అందరికీ నమస్కారం.